బడుగు బలహీన వర్గాల ఆరాధ్యదైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని ఓ పండుగలా నిర్వహిస్తున్నామని మెట్ట యువసేన నాయకులు దువ్వూరు హరికృష్ణ తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడిలో అంబేద్కర్ జయంతి వేడుకలను మెట్ట యువసేన ఎంవీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ మెట్ట విష్ణువర్ధన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ నెల్లూరు శివప్రసాద్, కృష్ణపట్నం ఉప సర్పంచ్ రాగాల వెంకటేశ్వర్లు, తుమ్మతాటి రాజశేఖర్ ముఖ్య అతిథులుగా పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం తాళ్లపూడి యువతతో కలిసి కేక్ కట్ చేసి మజ్జిగ చలివేంద్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా వాహనదారులకు మజ్జిగ అందజేశారు. ఈ కార్యక్రమంలో మాతంగి వినయ్, బల్లెం పవన్, దుడ్డు సీను, వెంకి, పవన్, సుధీర్, సుధా తదితరులు పాల్గొన్నారు.
తాళ్ళపూడి మెట్ట యువత ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ జయంతి ఉత్సవాలకి మండల కన్వీనర్ మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి కేక్ కట్ చేసి ఇక్కడ రహదారిని వెళ్ళేటువంటి వాళ్ళ అందరికీ మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ గారు నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు రాత్రికి ఊరేగింపు కూడా ఉంది. ఊర్లో అందరం వచ్చి ఊరేగింపు జయప్రదం చేసి మా అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరు.